నమస్తే, welcome to fast news. నేను యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చేద్దాం. జగన్‌ను ఆపడం చంద్రబాబు చిట్టినాయుడు తరం కాదని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. నూట అరవై నాలుగు సీట్లు తెచ్చుకున్న మంచి పాలన చేయాల్సిన మీరు ఇంకా జగన్ నామ జపం చేస్తున్నారని విమర్శించారు. జగన్‌ను ఆపడం చంద్రబాబు చిట్టినాయుడు తరం కాదని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. నూట అరవై నాలుగు సీట్లు తెచ్చుకొని మంచి పాలన చేయాల్సిన మీరు ఇంకా జగన్ నామ జపం చేస్తున్నారని విమర్శించారు.
జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేయటం మాత్రమే ఈ కూటమి ప్రభుత్వం పని, బాబు కొడుకుల పని. వాళ్ళ అబ్బాయి దెబ్బకి ఆయన బుర్ర కూడా పోయింది. ఇరవై నాలుగు గంటలు ఇదే పని. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తే అక్కడ జనం రాకుండా కాపలా కాద్దామని పోలీసుల్ని. ఏంది మీ కర్మ? ఇలాంటి శని బట్టి మీరు ఏడుస్తున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని ఆపటం ఎవడి వల్ల కాదు సరిగదా. ఈ ఐదు సంఘటనలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైనటువంటి నాయకుడు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాభిమానం కలిగినటువంటి నాయకుడు.
ఇచ్చిన హామీల సంగతి మర్చిపోయి జగన్ కట్టడి కోసం పనిచేస్తున్నారని అన్నారు. చిట్టినాయుడు దెబ్బకు ఇక చంద్రబాబు బుర్ర కూడా పోయిందని ఎద్దేవా చేశారు. ఇక జగన్ వస్తే విపరీతంగా జనం వస్తున్నారని మీరే ప్రచారం చేస్తున్నారు. లా అండ్ ఆర్డర్ చూసుకోవాల్సిన హోంమంత్రి వంగలపూడి అనిత ఆ పని మాత్రం చేయడం లేదని అన్నారు. ఇక జగన్ విషయాలు మాట్లాడడం, ఆయన్ను తిట్టడం మాత్రమే చేస్తుందని మండిపడ్డారు. వంగలపూడి అనిత జగన్ను తిట్టడమే పనిగా పెట్టుకుందని అంబటి రాంబాబు అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు దేనికి వెళ్ళారు అనుకుంటున్నారా? నాకు అర్థం కాలేదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ వేసుకు వెళ్ళి అక్కడ దిగి జైలు గోడలు బద్దలు కొట్టి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని హెలికాప్టర్లు ఎక్కించుకుని మనం తిరిగి రావడానికి వెళ్ళాడు అనుకుంటున్నారు? నాకు అర్థం కాలా. ఏమిటా వ్యవహారం? ఏమిటా బందోబస్తు? ఏమిటా ముళ్ళ కంచెలు చుట్టూరా వేశారండి? జైలు చుట్టూరా పెద్ద పెద్ద ముళ్ళ కంచెలు రోడ్లతో వేశారంట. మీకేం పోయే కాలం వచ్చింది? నవ్వు వచ్చింది నాకు నిజంగా.
ఇక జగన్ను తిడితేనే మంత్రి పదవి ఉంటుందని ఆమె భావిస్తున్నారని విమర్శించారు. తల్లి, చెల్లి వాటల గురించి హోంమంత్రి చెప్తుందని మీ కుటుంబాల గురించి మాకు తెలియదా అని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక చెక్స్ కేసులో మీరు కోర్టులకు వెళ్ళలేదా అని నిలదీశారు. వైసీపీ హయాంలో మంత్రివర్గంలో పనిచేసిన వారిని జైలుకు పంపుతున్నారని అంబటి రాంబాబు అన్నారు. అయితే ఏమవుతుంది?
ఈ మొట్టమొదటి నుంచి చెబుతాను ఉన్నాడు వివేకానంద రెడ్డి గారి హత్య గురించి, గరానా మోసగాడని, జగన్మోహన్ రెడ్డి ఇదని. నేను ఒక మాట నాకు బాగా గుర్తు, జగన్మోహన్ రెడ్డి గారినే కాదు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కూడా ఫ్యాక్షనిస్ట్ అని ప్రచారం చేశారు. మీ అందరికి చిన్నవాళ్ళు గుర్తుందో లేదు, ఈ చంద్రబాబు నాయుడే రాజశేఖర రెడ్డి గారు ఫ్యాక్షనిస్టు, రాజశేఖర రెడ్డి గారు మైనింగ్లో డబ్బులు అన్యాయంగా సంపాదించాడు అని చాలా ప్రచారం చేశారు, చాలా కేసులు ఉన్నాయని ప్రచారం చేశారు. అయినా జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారిని ఆపగలిగాడా? అంటే మళ్ళీ తంతిదే వ్యక్తిత్వ హననం, వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేసేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేపడతాడు. ఆ రోజున రాజశేఖర రెడ్డి గారి గురించి అలాగే మాట్లాడాడు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి గురించి అలాగే మాట్లాడుతున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైన అద్వితీయమైన నాయకుడుగా మరింతగా ఎదగడానికి చంద్రబాబు నాయుడు గారు కూడా కొద్దిగా అది కాదు అది కాదు ఇసుక అక్రమ రవాణా జరిగింది, గనుల అక్రమంగా రవాణా జరిగింది, ఏంటి లిక్కర్ అక్రమంగా రవాణా జరిగింది, ఇవన్నీ కేసులు పెట్టడం కోసం నాడు ఆడుతున్నటువంటి అద్భుతమైన నవలా రచన. చిట్నాయుడు గారు రాస్తున్నాడు, పెద్దనాయుడు గారు అమలు చేస్తున్నాడు, పోలీసులు దానికి దాసోహం అంటున్నారు. నేను ఇక్కడ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నోటిట్ మా మీద పెట్టినటువంటి కేసులు ఒక్కటి నిలబడితే అడగండి నన్ను, ఒక్కటి న్యాయస్థానాల్లో నిలబడితే అడగండి, ఒక్కటి కూడా న్యాయస్థానాల్లో నిలబడేటటువంటి ఆధారాలు లేనటువంటి కేసులను పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వేధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచాలనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి పద్ధతుల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తుంది. ఏ ఒక్క కేసు కూడా నిలబడే కేసు కాదు, ఏ ఒక్క కేసు కూడా కోర్టు దగ్గర నిలబడదు అనేది ఇవాళ నేను చెప్తున్నాను, రాసుకోండి. మళ్ళా నన్ను అడగండి, ఇంకో పది సంవత్సరాలు బతికుంటానని నాకు నమ్మకం ఉంది. పది సంవత్సరాల లోపు ఎప్పుడైనా అడగండి,
రేపు మేము అధికారంలోకి వచ్చాక మా వాళ్ళు కూడా ఇదే చెయ్యమంటారు కదా అని వ్యాఖ్యానించారు. తప్పుడు కేసులు పెడుతూ చంద్రబాబు మోచేతి నీళ్లు తాగే కొందరు ఐపీఎస్ అధికారులు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. మీరేమీ అతిథులు కాదని, రాజకీయంగా మమ్మల్ని అణగదొక్కాలని చూస్తే ఊరుకునేది లేదని వార్నింగ్ ఇచ్చారు. నిబంధనల ప్రకారం పనిచేయాలని సూచించారు.
మాట్లాడే కార్యక్రమం చేస్తుంది. అసలు హోంమంత్రి అవసరం అయితే హోంమంత్రి ఏం సరిగ్గా పనిచేయటం లేదు, అవసరమైతే హోంశాఖ నేను తీసుకుంటా అన్నాడు ఆ మధ్యన డిప్యూటీ సీఎం గారు. గుర్తుందా మీకు? ఆమెకు భయం పట్టుకున్నట్టుంది, ఏదో మంత్రివర్గ మళ్ళా రీషఫ్లింగ్ అంటున్నారు, తీసేస్తారని భయం పట్టుకుందో మరి రోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే కార్యక్రమం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే కార్యక్రమం చేయడంతో పాటు వాళ్ళ కుటుంబ సమస్యల గురించి మాట్లాడుతూ ఉంది. తల్లి చెల్లి ఈ వాటాలు తగాదాలు, ఎన్సీఎల్టీకి వెళ్ళినటువంటి సందర్భం గురించి మాట్లాడుతూ ఉంది. మాట్లాడమ్మా, పర్లేదు మాట్లాడు. ఏ నీ గురించి మాట్లాడలేము, నీ కుటుంబ సమస్యలు సమస్యలు ఎవరికి తెలియదు? నీ కుటుంబ సమస్యల గురించి మాట్లాడటం మొదలెడితే ఎక్కడి దాకా వెళ్తుంది వ్యవహారం? నువ్వు కోర్టుకు వెళ్ళలేదా? చెక్ బౌన్స్ కేసుల్లో నీ నీ పుట్టుపూర్వోత్తరాలు మాకు తెలియదా? కొంత లిమిట్ ఉండాలి దేనికైనా. ఆ లిమిట్ దాటి మాట్లాడేటటువంటి పరిస్థితికి హోంశాఖ మంత్రి గారు వస్తున్నారు. ఇది సరైనటువంటి విధానం కాదని ఈ సందర్భంగా నేను హెచ్చరించదలుచుకున్నాను. ఎస్, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కుటుంబంలో ఉన్నాయి కాబట్టే గత్యంతరం లేని పరిస్థితుల్లో చట్ట ప్రకారంగా తాను షేర్స్ వారికి బదిలీ చేయలేదని చెప్పి న్యాయస్థానానికి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. న్యాయస్థానం అదే చెప్పింది కదా, ఆయన బదిలీ చేయలేదు కాబట్టి ఆయనకే ఉన్నాయని తీర్పు ఇచ్చిన తర్వాత కూడా మీరు పిచ్చి పిచ్చికి మాట్లాడతారేంటి అంటే ఏదో ఒక విధంగా వారి కుటుంబంలో ఉన్న సమస్యల్ని ఎన్కాష్ చేసుకోవాలనే తాపత్రయం తప్ప మీకు మరొక మార్గమే లేనటువంటి పరిస్థితుల్లో కనిపిస్తున్నారు. సక్రమమైన పరిపాలన లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఇరవై నాలుగు గంటలు కట్టడి చేసే కార్యక్రమాలు, అన్యాయమైన అక్రమైన కేసులు పెట్టి అందరినీ నొక్కేయాలనే కార్యక్రమాలు, ఈ కార్యక్రమాలు తప్ప చక్కని పరిపాలన చేయాలని, రాజధానిని నిర్మించాలని, పోలవరాన్ని నిర్మించాలనే జ్ఞానమే మీకు లేకపోగా కేసులు పెడుతున్నారండి. దాని దుంపలేక ఎంతమందిని పెడతారో నాకు అర్థం కాలేదు. మీరు మా మంత్రివర్గంలో పనిచేసిన చాలా మంది మీద కేసులు పెట్టారు, కొంతమందికి యాంటిసిపేటరీ బెయిల్స్ వచ్చినాయి, కొంతమంది జైల్లో ఉన్నారు. ఏమైపోద్ది? జైల్లో ఉంటే జైల్లో ఉండిపోతారా? ఒక చెడు సాంప్రదాయాన్ని మీరు ఇవాళ ప్రవేశపెడుతున్నారు. రేపేమైంది? మనం మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా జనం అంతా ఏం చేస్తారు? వాళ్ళు కూడా లోపలేయండి అంటారు, వాళ్ళు తప్పులు చేయలేదా అంటారు.
నారా లోకేష్ ఇప్పుడు హై క్యాష్ గా మారిపోయారని అంబటి రాంబాబు విమర్శించారు. అధికారం మూన్నాళ్ల ముచ్చట అని గుర్తు చేసుకోవాలని సూచించారు. ఇక ప్రసన్న కుమార్ రెడ్డి ఒక మహిళను ఇష్టానుసారంగా మాట్లాడారని కేసులు పెట్టారు కదా, మళ్లీ ఆయనపై ఎందుకు దాడి చేస్తున్నారని ప్రశ్నించారు. మా నాయకుడిని మేము పరామర్శిస్తే తప్పేంటని నిలదీశారు. వాళ్ళు నేర నేర ఆరోపణలు వాళ్ళు నేర ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులే తప్ప నేరస్తులు కాదని స్పష్టం చేశారు. ఆ లెక్కకు వస్తే చంద్రబాబు కూడా జైల్లో ఉన్నారు. చిట్టినాయుడు పిట్టకథలు గతంలో పర్యటనల సందర్భంగా చాలానే విన్నామని ఎద్దేవా చేశారు. జగన్ పర్యటనల సమయంలో జనం వచ్చిన విజిలెన్స్ చూపించాల్సిన అవసరం లేదని అంబటి రాంబాబు స్పష్టం చేశారు. ఇక విజిలెన్స్ మార్ఫింగ్ చేయాల్సిన దుస్థితి తమకు పట్టలేదని అన్నారు. జనం రాకపోతే అసలు లాఠీ చార్జ్ ఎందుకు చేశారో హోంమంత్రి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక వాళ్ళు ఎంత కట్టడి చేస్తే అంత జనం వస్తున్నారని తెలిపారు. చంద్రబాబు మా తోకలు కట్ చేయడం కాదు, మా తోకలు జనం కట్ చేశారు, మీ తోకలు కట్ చేయకుండా చూసుకోండి అని సెటైర్లు. ఇక మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా జగన్ మీద ఎన్ని మాటలు చెప్పినా జనాలు నమ్మరని స్పష్టం చేశారు.